Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక మరొక నోటిఫికేషన్, గవర్నమెంట్ నోటిఫికేషన్ తోటి మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. ఇది చూసుకున్నట్లయితే కనుక సెర్ప్ నుంచి రావడం జరిగింది అనమాట. సెర్ప్ అంటే Society for Elimination of Rural Poverty. Rural poverty నుంచి వారిని తొలగించడానికి అని చెప్పేసి, అంటే గ్రామాలు ఉన్నటువంటి పేదరికం నుంచి తొలగించడానికి అని చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి సొసైటీనే సెర్ప్ అనమాట అండి. Sir Society for Elimination of Rural Poverty అనమాట అండి. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ రూరల్ డిపార్ట్మెంట్ సంబంధ డెవలప్మెంట్ సంబంధించినటువంటి దాంట్లో ఈ డిపార్ట్మెంట్ అనేటువంటి ఈ సెర్ప్ అనేటువంటిది పనిచేయడం జరుగుతుంది అనమాట అండి. ప్రస్తుతానికి రూరల్ డెవలప్మెంట్లో చూసుకున్నట్లయితే కనుక పంచాయతీరాజ్, అలాగే రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా డి అనసూయ సీతక్క గారు ఉండడం జరిగింది అనమాట అండి. ఈ సెర్ప్ నుంచి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. ఈ సెర్ప్లో వచ్చినటువంటి నోటిఫికేషన్ దీంట్లో చూసుకున్నట్లయితే జీతం కూడా మనకి యాభై వేల పైబడి లక్ష లోపు మనకి జీతం అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. దీనికి అప్లికేషన్ అనేటువంటి దేని గురించి ఇస్తున్నారు, అప్లికేషన్ ప్రాసెస్ ఎలాగ ఉంటుంది, అదే రకంగా నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ అనేటువంటిది మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే కనుక స్క్రోలింగ్ అవుతున్నటువంటి దాంట్లో మీకు పైన చూసుకున్నట్లయితే కనుక invitation inviting application for the contractual positions at the state project management unit of my Indira Indira Mahila Shakti my Indira Mahila Shakti programme కింద కాంట్రాక్చువల్ బేస్ మీద స్టేట్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ యూనిట్ నుంచి అప్లికేషన్స్ అనేటువంటిది స్వీకరిస్తున్నట్లుగా ఈ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అదే రకంగా అప్లికేషన్ ఎలా చేసుకోవాలి, ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేటువంటి కంప్లీట్ వీడియో అనేటువంటిది మీ ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియో సంబంధించిన లింక్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయడం మర్చిపోకండి. వివరాలకు మనం వెళ్ళినట్లయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి సంబంధించినటువంటి జాబ్ డిస్క్రిప్షన్లోకి వెళ్తే కనుక మనకి దీంట్లో నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే కనుక మనకి వేరియస్ పోస్ట్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. ఒకటి వచ్చేసి డైరెక్టర్ లేకపోతే టీమ్ లీడర్ గాను, నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక మనకు వచ్చేసి సీనియర్ మేనేజర్ కింద ప్రొడక్ట్ స్టాండర్డైజేషన్, బ్రాండింగ్ సంబంధించిన ఫార్మింగ్ అండ్ నాన్ ఫార్మింగ్ దానికి సంబంధించినటువంటి దాంతో పాటుగా, అలాగనే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక సీనియర్ మేనేజర్ మార్కెటింగ్లో marketing farm including livestock non farm సంబంధించినటువంటి దాంతో ఇలా మనం చూసుకున్నట్లయితే కనుక, అలాగనే senior manager I E C and documentation సంబంధించినటువంటి ఈ రకంగా మనకి చాలా మట్టుకు పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. అండి ఒక్కొక్క దానికి సంబంధించినటువంటి కూలంకషంగా నేను మీకు ఇన్డెప్త్గా మీకు ఆ డిస్క్రిప్షన్ అనేటువంటిది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. So first first of all చూసుకున్నట్లయితే కనుక డెసిగ్నేషన్ వచ్చేసి మీరు డైరెక్టర్గా కానీ టీమ్ లీడర్గా కానీ ఉంటుందన్నమాట అండి. సో దీనికి సంబంధించిన పూర్తిగా చూసుకుంటే మీరు దేనికైతే ఎలిజిబిలిటీ ఉంటారో దానికి మీరు అప్లై చేసుకోండి అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక మీరు చెప్పాను కదండి, ప్రాజెక్ట్ మేనేజ్ యూనిట్ ఉంటుందన్నమాట. ఇది ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రామ్ కింద దీన్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది అనమాట అండి. ఇది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కింద సెర్ప్ గారు తీసుకొచ్చినటువంటి సెర్ప్ తీసుకొచ్చినటువంటి ఒక ప్రో దాంట్లో వీరు ఎంప్లాయీగా చేసుకునేటువంటి, అంటే టీమ్ లీడర్గా లేకపోతే డైరెక్టర్గా పనిచేసేటువంటి వెసులుబాటు అనేటువంటి ఇందులో మనకు కనిపించడం జరుగుతుంది అనమాట అండి. ఇందులో మీరు కాంట్రాక్ట్ వచ్చేసి త్రీ ఇయర్స్గా మీరు పనిచేసేటువంటిది ఉంటుంది అనమాట. మీ యొక్క శాలరీ వచ్చేసి లక్ష డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షలు అనేటువంటిది మీకు ఉండడం జరుగుతుంది అనమాట అండి. మీ యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి post graduation post graduate degree అనేటువంటిది, అది మీరు మేనేజ్మెంట్లో కానీ, డెవలప్మెంట్ స్టడీస్లో కానీ, రూరల్ డెవలప్మెంట్లో కానీ, అగ్రికల్చర్లో కానీ, ఎకనామిక్స్లో కానీ, లేకపోతే అలైడ్ సెక్టర్స్ సోషల్ సైన్సెస్లో కానీ, మీరు దేంట్లోనైనా కానీ మీరు పైన పేర్కొన్నటువంటి దాంట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి వారు ఈ ఎంటర్ప్రైజెస్ సంబంధించినటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ దానికి సంబంధించినటువంటి అప్లై చేసుకోవడానికి మీకు వెసులుబాటు అనేటువంటి కలిగించడం జరిగింది అనమాట అండి. మీ ఎక్స్పీరియన్స్ వచ్చేసి మినిమం ఇరవై ఇయర్ ట్వంటీ ఇయర్స్ అనేటువంటిది ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. లేకపోతే లైవ్లీహుడ్స్ ప్రోగ్రామ్స్లో మీరు ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది లీడర్షిప్ రోల్ అనేటువంటి చేసినట్లయితే కనుక candidate experience in micro enterprises development will be given to the progress. ఎవరైతే ఎంఈడి దాని కింద మైక్రో ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ దాని కింద పనిచేస్తారో వాళ్ళకి మెయిన్ ప్రొజి ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయని మనం చూసుకున్నట్లయితే కనుక మీరు స్టేట్ వైడ్గా ఇందిరా మహిళా శక్తి మైక్రో ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ మూవ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మీరు లీడ్ చేయాల్సి ఉంటుంది అనమాట అండి. అదే రకంగా మీరు ఇంప్లి ఇంప్లిమెంట్ స్ట్రాటజిక్ ఫ్రేమ్వర్క్ అనేటువంటి తీసుకురావాలన్నమాట అండి. దాని యొక్క ప్రమోషన్కి financial access eco system development చేయడానికి మీరు దాన్ని లీడ్ తీసుకోవాలన్నమాట అండి. అదే రకంగా identification promoting of high demand micro enterprises in manufacturing and trading service sector. అదే రకంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో, ట్రేడింగ్లోను, అదే రకంగా సర్వీస్ సెక్టర్లో వారికి సంబంధించినటువంటి మైక్రో ఎంటర్ప్రైజెస్ అనేటువంటి మీరు తీసుకోవాలని చెప్పేసి తీసుకోవడం జరిగింది అనమాట అండి. అదే రకంగా sectorial specialist promoting micro enterprises, micro enterprises సంబంధించినటువంటి సెక్టోరియల్ స్పెషలైజేషన్ సంబంధించినటువంటి ప్రతి దానికి మీరు గైడ్ చేస్తూ సపోర్ట్ చేయాలన్నమాట అండి. ఇది దానికి సంబంధించినటువంటి వివరణ అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఉంటుంది. నెక్స్ట్ సెక్టర్ వైజ్ చూసుకున్నట్లయితే కనుక మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో చూసుకున్నట్లయితే కనుక develop develop business models for dairy, poultry, handloom, food processing, hand crafts, అదే రకంగా mini dairy units, bulk milk coolers అనేటువంటి దానికి సంబంధించినటువంటి గార్మెంట్స్, శానిటరీ నాప్కిన్స్ సంబంధించినటువంటిది. సో వీటికి సంబంధించినటువంటిది పూర్తిగా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్షన్లో ఉంటుంది. అదే రకంగా ట్రేడింగ్ సెక్షన్లో చూసినట్లయితే కనుక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ మార్ట్స్, అదే రకంగా జనరల్ మెడికల్ స్టోర్స్, అదే రకంగా అగ్రి ఇన్పుట్స్ రీటైలింగ్ సంబంధించినటువంటి దాంట్లో సర్వీస్ సెక్టర్స్ చూసుకున్నట్లయితే కనుక catering, beauty sector, beauty wellness, అలాగే లాజిస్టిక్స్, IT services, దీనికి సంబంధించిన దాంట్లో మీరు మొత్తం డెవలప్మెంట్ దానికి సంబంధించినటువంటి తీసుకునేటట్టుగా ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ జాబ్ చూసుకున్నట్లయితే సీనియర్ మేనేజర్ అనమాట అండి. ఇది ప్రొడక్ట్ స్టాండర్డైజేషన్ సంబంధించినటువంటిది, బ్రాండింగ్ సంబంధించినటువంటిది అనమాట అండి. ఇది చూసుకున్నట్లయితే కనుక నా ఫార్మింగ్, అదే రకంగా నాన్ ఫార్మింగ్ సంబంధించినటువంటి అనమాట అండి. సో దీంట్లో మీ యొక్క టర్మినేషన్, మీ యొక్క టెన్యూర్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఉంటుంది అనమాట అండి. వన్ ల్యాక్ నుంచి one lakh twenty five thousand వరకు మీరు యొక్క పే స్కేల్ అనేటువంటిది మీకు రావడం జరుగుతుంది అనమాట. అంటే మీరు ఇది జాబ్ పర్పస్గా ఉండదు, అంటే మీరు జస్ట్ త్రీ ఇయర్స్ వరకు మీరు ఉండి తర్వాత మీరు కాంట్రాక్ట్ బేస్ మీద వస్తుంది కాబట్టి దీన్ని రెమ్యూనరేషన్ అని చెప్పేసి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో మీకు వచ్చేసి వన్ ల్యాక్ నుంచి one lakh twenty five thousand వరకు ఉంటుంది అనమాట అండి. ఇది మంత్లీ ఇస్తారు. అయితే మీ యొక్క ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని ఏ అమౌంట్ అనేటువంటిది ఉంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దీంట్లో క్వాలిఫికేషన్ వచ్చేసి పోస్ట్ గ్రాడ్యుయేట్ మార్కెటింగ్లో, లేకపోతే బ్రాండ్ మేనేజ్మెంట్లో, లేకపోతే అగ్రి బిజినెస్లో, లేకపోతే రూరల్ మేనేజ్మెంట్లో మీరు దేంట్లో ఈ ఎన్నిట్లో దేంట్లోనే కానీ మీరు చేసినట్లయితే కనుక పోస్ట్ గ్రాడ్యుయేట్ చేస్తుండి పది సంవత్సరాలు అనేటువంటిది ప్రొడక్ట్ మేనేజర్గా చేసి ఉండాలి, లేకపోతే క్వాలిటీ అష్యూరెన్స్ చేసి ఉండాలి. బ్రాండింగ్ విత్ ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఉన్నట్లయితే కనుక మీరు దీంట్లో తీసుకోవచ్చు అనమాట అండి. అదే రకంగా rural products, S H Gs, F P Os, M S M Es development సెక్టర్లో మీరు ఒకవేళ పనిచేసినట్లయితే కనుక మీకు హై డిజరబుల్ అండ్ హైలీ డిజరబుల్ అనమాట. అంటే మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు తీసుకున్నట్లుగా ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది మొత్తం చెప్పుకుంటూ వెళ్ళిపోతే లెంత్ ప్రోగ్రామ్ లెంత్గా అయిపోతుంది కాబట్టి వీడియో మీకు ఇన్ షార్ట్గా మీకు చూపిస్తున్నాను అనమాట అండి. సో మీకు ఏదైతే ఎక్స్పీరియన్స్ అదే రకంగా మీకు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ is important అనమాట. అది చూసుకుంటే మీరు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది అనమాట అండి. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక సీనియర్ మేనేజర్ సంబంధించినటువంటిది అనమాట అండి. సీనియర్ మేనేజర్లో ఇంక్లూడింగ్ లైఫ్ స్టాక్ ఫామ్లో including live stock non farm కూడా వేయడం జరిగింది అనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక త్రీ ఇయర్స్ వన్ ల్యాక్ నుంచి one lakh twenty five thousand వరకు మీ పోస్ట్ గ్రాడ్యుయేట్లో marketing, agri agri business, rural development, rural management, business administration అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. ఎక్స్పీరియన్స్ అనేటువంటి టెన్ ఇయర్స్ అడగడం జరిగింది. మార్కెటింగ్ రూరల్లో ఎఫ్ఎంసీజీ అగ్రి బిజినెస్లో ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది కంపల్సరీగా అడగడం జరిగింది అనమాట అండి. వారినే మ్యాక్సిమం తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక senior manager I E C and documentation, I E C and documentation సంబంధించినటువంటి సీనియర్ మేనేజర్ పోస్ట్ సంబంధించినటువంటి వివరాలు అనమాట అండి. వీరికి కూడా త్రీ ఇయర్స్ అనమాట అండి. వన్ ల్యాక్ నుంచి one lakh twenty five thousand అనేటువంటి వీరి యొక్క పే స్కేల్ ఉండడం జరిగింది అనమాట అండి. వీరికి కంపల్సరీ పోస్ట్ గ్రాడ్యుయేట్లో మాస్ కమ్యూనికేషన్, జర్నలిజం నుంచి, లేకపోతే డెవలప్మెంట్ కమ్యూనికేషన్ నుంచి, పబ్లిక్ రిలేషన్స్ నుంచి, సోషల్ సైన్సెస్ నుంచి వీరికి కంపల్సరీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేటువంటిది ఉండాలన్నమాట. అదే రకంగా ఐఈసీ నుంచి కంపల్సరీ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలి. లేకపోతే ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది కంటెంట్ డెవలప్మెంట్, లేకపోతే క్యాంపెయిన్ డిజైన్ డాక్యుమెంటేషన్ సంబంధించినటువంటి వారిని కంపల్సరీ తీసుకో కంపల్సరీ ఉండాలి ఫైవ్ ఇయర్స్, లేకపోతే టెన్ ఇయర్స్ అనేటువంటిది ఐఈసీ పబ్లిక్ కమ్యూనికేషన్లో ఉండాలి. Self help groups, F P Os, rural కమ్యూనిటీకి సంబంధించినటువంటి వారికి కంపల్సరీగా తీసుకునేటువంటి ఛాన్సెస్ అనేటువంటిది ఉంటుంది. అంటే హై ప్రిఫరెన్స్ అనేటువంటి వారికి ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. Next skill building senior manager సంబంధించినటువంటి అనమాట అండి. దీనికి కూడా త్రీ ఇయర్స్ వన్ ల్యాక్ నుంచి one lakh twenty five thousand వరకు వీరి యొక్క వీరు కంపల్సరీగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేసి ఉండాలి. హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ నుంచి, హెచ్ఆర్ఎం నుంచి, లేకపోతే రూరల్ మేనేజ్మెంట్, లేకపోతే సోషల్ వర్క్ నుంచి వీరు చేసి ఉండాలన్నమాట అండి. కంపల్సరీ టెన్ ఇయర్స్ అనేటువంటిది స్కిల్ బిల్డింగ్ లేకపోతే కెపాసిటీ డెవలప్మెంట్లో వర్క్ ఉండాలి. లేకపోతే ఫైవ్ ఇయర్స్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక strategical implement involving module development, implementation, training system దానికి సంబంధించినటువంటి వారికి, అదే రకంగా especially self help groups, government trainings programs అనుకున్నటువంటి వారికి కంపల్సరీ ప్రిఫరబుల్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక సీనియర్ మేనేజర్ ఎంఐఎస్ అనమాట అండి. ఎంఐఎస్ వచ్చేసి ఇందిరా మహిళా శక్తికి సంబంధించినటువంటిది అనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక వీరికి వన్ ల్యాక్ నుంచి one lakh twenty five thousand వరకు ఉంటుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి post graduate in computer science, information technology, data sciences, అదే రకంగా information systems or related fields అనేటువంటిది అడగడం జరిగింది అనమాట. ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది కంపల్సరీ ఎంఐఎస్ ప్లాట్ఫామ్లో వారు లార్జ్ స్కేల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్గా పనిచేయాలని చెప్పేసి తెలపడం జరిగింది. దానితో పాటుగానే ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది వారు handling enterprises applications, monitoring frameworks, data analysis అనేటువంటిది చేస్తుండాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక senior manager food processing expert agriculture supply chain సంబంధించినటువంటిది అనమాట అండి. దీంట్లో మీరు చూసుకున్నట్లయితే కనుక వీరి యొక్క పే స్కేల్ వన్ ల్యాక్ నుంచి one lakh twenty five thousand వరకు ఉంటుంది అనమాట అండి. వీళ్ళు కంపల్సరీగా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అనేటువంటిది అగ్రికల్చర్లో కానీ, ఫుడ్ టెక్నాలజీ కానీ, అగ్రి బిజినెస్లో కానీ, మేనేజ్మెంట్ లేకపోతే రూరల్ మేనేజ్మెంట్ లేకపోతే సప్లై చైన్ మేనేజ్మెంట్ అఫిలియేట్స్ ఫీల్డ్స్లో వీళ్ళు పనిచేసినటువంటి వారు అయితే కనుక వీళ్ళు కంపల్సరీ తీసుకుంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అలాగనే వీరికి కంపల్సరీగా టెన్ ఇయర్స్ అనేటువంటిది అగ్రి బిజినెస్లోను, ఫుడ్ ప్రాసెసింగ్లోను, అగ్రికల్చర్ బేస్డ్ ఫుడ్ సప్లై చైన్లో మేనేజ్మెంట్లో ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది మేనేజర్ రోల్స్లో వారు పనిచేయాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇది వారికి సంబంధించినటువంటి ప్రొఫైల్ అంటే జాబ్ ప్రొఫైల్ అనేటువంటిది ఉంటుంది ఉండడం జరుగుతుంది అనమాట అండి. ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీ సంబంధించిన జాబ్ ప్రొఫైల్ అనేటువంటిది మీకు మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక young professional product standard standardization and branding సంబంధించినటువంటి అనమాట అండి. ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక త్రీ ఇయర్స్ అనేటువంటిది అడగడం జరుగుతుంది అనమాట. మీరు ఇందులో చూసుకున్నట్లయితే pro post graduate in management, development studies, rural development, economics, allied సెక్టర్స్లో, allied social సైన్సెస్లో మీరు దేంట్లోనా కానీ మీకు దీనికి సంబంధించినటువంటి పీజీ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండడం జరిగి కడవడం జరిగింది అనమాట అండి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో చేసినటువంటి వారైతే కనుక కంపల్సరీ తీసుకుంటారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. Minimum one to three years అనేటువంటిది రిలవెంట్ వర్క్ లేకపోతే ఇంటర్న్షిప్ కానీ ప్రాజెక్ట్ ఎక్స్పీరియన్స్ కానీ ఏదైనా చేసినటువంటి వారు దీన్ని తీసుకొచ్చారనమాట అండి. Fresh fresh post post graduates with demonstrated passion and field exposure may also be apply. అంటే ఓన్లీ దీనికి అంటే ఈ యంగ్ ప్రొఫెషనల్ చూసుకున్నట్లయితే కనుక మీరు అంటే ఎక్స్పీరియన్స్ అనేటువంటిదే కాకుండా ఫ్రెష్ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి వాళ్ళు అంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించడం జరిగిందనమాట అండి. యంగ్ ప్రొఫెషనల్ సంబంధించినటువంటి మార్కెటింగ్, అదే రకంగా మార్కెట్ లింకేజెస్ సంబంధించినటువంటిది వీరికి కూడా త్రీ ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. వీరి యొక్క పే స్కేల్ వచ్చేసి thirty five thousand per month ఉండ ఉండడం జరుగుతుంది అనమాట అండి. సో వీరి యొక్క పే స్కేల్ అనేటువంటి thirty five thousand per month ఉండ ఉండడం జరిగింది అనమాట అండి. సేమ్ ఇది కూడా thirty five thousand per month ఉంటుంది అనమాట అండి. విత్ క్వాలిఫైడ్ అండ్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది యాడ్ ఆన్ అవుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. వీరు కంపల్సరీ పోస్ట్ గ్రాడ్యుయేట్లో మేనేజ్మెంట్ లేకపోతే డెవలప్మెంట్ స్టడీస్, అలైడ్ సోషల్ సైన్సెస్లో వీరు చేసి ఉండాలి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ చేసినటువంటి వారికి మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది. వన్ టు త్రీ ఇయర్స్ అనేటువంటిది కంపల్సరీగా రిలవెంట్ వర్క్ లేకపోతే ఇంటర్న్షిప్ ప్రాజెక్ట్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలి. లేకపోతే ఫ్రెషర్స్ కూడా ఈ ఫీల్డ్లో చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి తెలపడం జరిగింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక యంగ్ ప్రొఫెషనల్స్ ఐఎస్ఎస్ డాక్యుమెంటేషన్ అనమాట అండి. ఇందులో కూడా వీరు త్రీ ఇయర్స్ అనమాట అండి. వీరికి థర్టీ ఫైవ్ థౌసండ్ అనేటువంటిది వీరికి పే స్కేల్గా ఉండడం రెమ్యూనరేషన్ ఉండడం జరుగుతుంది అనమాట అండి. ఆ పోస్ట్ గ్రాడ్యుయేట్ మేనేజ్మెంట్ లేకపోతే మాస్ కమ్యూనికేషన్ అలైడ్ క్వాలిఫికేషన్ చేసినటువంటి వారు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నటువంటి వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. వన్ టు త్రీ ఇయర్స్ అనేటువంటిది ఆ డిపార్ట్మెంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వారు లేకపోతే ఫ్రెషర్స్ కూడా దీనికి అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు కలిగించడం జరిగింది అనమాట అండి. Next young professional skill building and capacity development అనమాట అండి. దీంట్లో చూసుకున్నట్లయితే కనుక వీరికి థర్టీ ఫైవ్ థౌసండ్ కన్సాలిడేటెస్ వేయడం జరుగుతుంది అనమాట అండి. వీరికి పోస్ట్ గ్రాడ్యుయేట్ మేనేజ్మెంట్ అలైడ్ సెక్టర్లో ఉన్నటువంటి వారు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉన్నటువంటి వారికి మెయిన్ ప్రిఫరెన్స్ అనేటువంటిది వేయడం జరుగుతుంది అనమాట. వన్ టు త్రీ ఇయర్స్ అనేటువంటిది వీరికి ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలి. ఫ్రెషర్స్ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చినటువంటి వెసులుబాటు కలిగించడం జరిగింది అనమాట అండి. Next young professionals M I S and data analysis సంబంధించినటువంటి అనమాట అండి. థర్టీ ఫైవ్ థౌసండ్ వీరి యొక్క పే స్కేల్ ఉండడం జరిగింది అనమాట అండి. క్వాలిఫికేషన్ వచ్చేసి post graduate computer applications and allied social సైన్సెస్లో వీరికి వేయడం జరిగింది అనమాట అండి. One to three years experience ఉన్నటువంటి వారికి లేకపోతే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మెయిన్ ఎస్హెచ్జి గ్రూప్ ఎస్హెచ్జి గవర్నెన్స్లో ఉన్నటువంటి వారికి ఛాన్సెస్ అనేటువంటిది వేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా మనకి మీరు ఏ ఏ కేటగిరీకి సంబంధించినటువంటి వారు మీకు ఆల్రెడీ టోటల్గా టెన్ ఇయర్స్ లేకపోతే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే కనుక మీరు డైరెక్ట్ పైన ఉన్నటువంటి డైరెక్టర్ పోస్టులకి దానికి మీరు అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మీకు ఎక్స్పీరియన్స్ లేదు, one to three years experience మాత్రమే ఉంది, లేకపోతే ఫ్రెషర్ మీరు ఫ్రెషర్గా ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే కనుక యంగ్ ప్రొఫెషనల్ అనేటువంటి ఈ వైపీ పోస్టులు ఏవైతే వాటికి మీరు అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించడం జరిగింది అనమాట అండి. ఈ రకంగా థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి one lakh twenty five thousand వరకు పే స్కేల్స్ అనేటువంటిది ఇచ్చేటువంటి మంచి గవర్నమెంట్ సెక్టర్ నుంచి వచ్చినటువంటి జాబ్ కాబట్టి కాంట్రాక్చువల్ బేస్ అయినా కానీ మీరు దీనికి సంబంధించినటువంటి జాబ్ ప్రొఫైలింగ్ అనేటువంటిది బాగుంటుంది కాబట్టి దీన్ని మీరు అప్లై చేసుకోవాలన్నమాట. అండి ఒకవేళ అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారు ఇట్లా స్క్రోల్ నోటిఫికేషన్స్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి దాంట్లో inviting application for the contractual contractual position at the state project management unit of Indira Mahila Shakti programme అనేటువంటి దాన్ని మీరు క్లిక్ క్లిక్ చేసినట్లయితే కనుక మీకు ఈ రకంగా ఒకటి ఇంటర్ఫేస్ అనేటువంటిది ఓపెన్ అవడం జరుగుతుంది అనమాట. అంటే మీరు ఏ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకున్నటువంటిది ఇక్కడ మీరు చూసుకోండి. మీరైతే నాకు తెలిసి అయితే మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారు, లేకపోతే మీరు దేని దేనికి యంగ్ ప్రొఫెషనల్ కింద మీరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారు, లేకపోతే సీనియర్ అనేటువంటిది డిపెండ్ అపాన్ your experience అనమాట అండి. దాన్ని బట్టి మీరు దానికి అప్లై చేసుకుని, నేనైతే మీరు ఒకవేళ యంగ్ ఉన్నట్లయితే కనుక యంగ్ దానికి పెట్టుకుని, ఇది పర్సనల్ డీటెయిల్స్లో చూసుకున్నట్లయితే కనుక మీరు దేనికైతే అప్లై చేసుకోవాలనుకున్నటువంటి దాన్ని మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. క్యాండిడేట్ యొక్క surname, candidate name, date of birth, మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. నెక్స్ట్ సెకండ్లో కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. అంటే మీకు కాంటాక్ట్ అవ్వడానికి చూసుకున్నట్లయితే కనుక ఫోన్ నెంబర్ ఇవ్వాలన్నమాట అండి. ఆల్టర్నేట్ ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి స్టార్ మార్క్స్ ఉన్నటువంటిది కంపల్సరీ మీరు పెట్టాలన్నమాట అండి. ఈమెయిల్ ఐడి వచ్చేసుకునే ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. అదే రకంగా మీ యొక్క ప్రజెంట్ లొకేషన్ అనేటువంటిది కూడా మీరు ఇవ్వాలన్నమాట అండి. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి మీ యొక్క ఎక్స్పీరియన్స్ సమ్మరీ అనమాట. మీరు ఒకవేళ ఎక్స్పీరియన్స్ అయితే కనుక దేంట్లో మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారు, రిలవెంట్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది, నోటీస్ పీరియడ్ డేస్ అనేటువంటిది, యాన్యువల్ గ్రాస్ శాలరీ అనేటువంటిది, శాలరీ పర్ మంత్ అనేటువంటిది మీరు ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట అండి.
ఎక్స్పెక్టెడ్ సిటీసీ మీరు ఎంత కావాలనుకుంటున్నారు అనేటువంటిది కూడా మీరు ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట అండి. నెక్స్ట్ హైయెస్ట్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక మీకు వచ్చినటువంటి క్వాలిఫికేషన్, మీ యొక్క ప్రైమరీ స్కిల్, ఎక్స్పర్టైజ్డ్, మీరు దేంట్లో ఎక్స్పర్ట్ అనేటువంటిది మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనమాట అండి. ఫిఫ్త్ వచ్చేసరికి ఫిఫ్త్ దాంట్లో మీ క్వాలిఫికేషన్, మీరు ఎందులో స్పెషలైజేషన్ చేశారు, చేసినటువంటి యూనివర్సిటీ, కోర్స్ టైప్ ఏంటిది, ఎప్పుడు పాస్ అయ్యారు, name of the institution, marks percentage, మీకు ఎంత గ్రేడ్ వచ్చింది అనేటువంటిది మీరు ఇక్కడ ఇవ్వాలన్నమాట అండి. అలాగనే మీకు ఎక్స్పీరియన్స్ ఇన్ఫర్మేషన్, మీకు ఒక ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మీరు ఎందులో చేశారు, ఎస్హెచ్జిలో కానీ, ఎఫ్పిఓస్లో కానీ, డెవలప్మెంట్ సెక్టర్లో కానీ, ఆ సెర్ప్స్లో కానీ మీరు చేసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటిది ఇచ్చి మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశారు, ఫ్రమ్ డేట్ నుంచి టు డేట్ వరకు చేయాలి. జాబ్ డిస్క్రిప్షన్, మీ యొక్క డెసిగ్నేషన్, సర్టిఫికేట్, సెక్టర్ సంబంధించినటువంటిది అన్నీ మీరు ఎంటర్ చేసేసి మీ ప్రొఫైల్ అనేటువంటిది వెబ్సైట్ ప్రొఫైల్ సోర్స్లో మీరు వెబ్సైట్లో మీరు పెట్టేసుకుని మీ అటాచ్మెంట్ అంతా పీడిఎఫ్లో మీరు అటాచ్ చేయాలని చెప్పేసి ఇందులో తెలపడం జరిగింది అనమాట. ఇది అప్లై చేసేసి తర్వాత సబ్మిట్ చేసినట్లయితే కనుక మీరు పోస్టులకు అప్లై చేసినటువంటి వారు అవుతారనమాట అండి. ఎవరైతే సెర్ప్లో Society for Elimination of Rural Poverty దానికి సంబంధించినటువంటి దాంట్లో అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారికి ఇదొక మంచి ఆపర్చునిటీగా తెలుపుతున్నాను అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్ తక్కున్నటువంటి వీడియో. మరొక అప్డేట్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే దీనికి సంబంధించిన లింక్ అనేటువంటిది డిస్క్రిప్షన్ బాక్స్లో, అదే రకంగా వాట్సాప్ గ్రూప్లో కూడా నేను మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.